ఏదో ఒక ప్రాబ్లం ఉండి రీపోలింగ్ అవుతే then the entire exercise gone wasted. So I don't want to take a chance. So ప్రతి ఒక్క విషయం కూడా అట్లీస్ట్ మన సైడ్ నుంచి మనం కాంట్రిబ్యూట్ చేసిన విషయంలో కరెక్ట్గా జరిగిపోతే remaining issues you leave to the God. ఎందుకంటే అన్ని I will not take all credits. అన్ని నా లీడర్షిప్లో జరిగింది, నా లీడర్షిప్ జరిగింది అంటే I would say మనం చేసిన ప్రయత్నం only so 20-30%. So 70-80% is about our good will, మీ ప్రయత్నము అండ్ గాడ్ will. So ఎందుకంటే మన చేయిలో ఉంటున్న control about entire process is very limited, because we're not dealing with robots. They are not programmed to vote. ఈ టైంకి వచ్చేసి ఇట్లా ఓటేసి మీరు వెళ్ళిపోతారని కాదు. So we're dealing with public who are different personality, different levels of literacy, different levels of political awareness, different levels of aggressiveness, sensitivities. ఇట్లా రకరకాల కారణాలు ఉన్నాయి. ఆ పెర్ముటేషన్ కాంబినేషన్స్ మళ్ళీ వెళ్ళి వాళ్ళని మనం సరి చేయాలంటే అది మన వల్ల కాదు.
ప్రకాశం పోలీస్ ముందు ఉన్న ఛాలెంజెస్ ఏంటి, దానికి ఎట్లా మేము ఓవర్కమ్ చేయగలిగాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడే జేసీ గారు చెప్పారు, మీ దగ్గర ఉన్న అన్ని ప్రొసీడింగ్ మీరు పెన్ డ్రైవ్లు పెట్టి మేము అంతా కంపైన్ చేసి నెక్స్ట్ ఎలక్షన్కి వాడతాం. నేను ఎప్పుడు వచ్చాను డిస్ట్రిక్ట్లో చార్జ్ తీసుకున్నాను, నెక్స్ట్ డే అడిగాను ఎస్పీ ఏమడుగుతారు నెక్స్ట్ డే బందోబస్తు ఒకటే బందోబస్తు ఏంటి? పాత బందోబస్తు ఏముంటుంది 2019, ఇప్పుడు దాని ప్రకారంగా సేమ్ ఇటు అటు చేసి లేటెస్ట్ ఏం జరిగింది అది తయారు చేస్తాం. ఆన్సర్ ఏంటి? పాత రికార్డు ఏం లేవు సార్, బందోబస్తు ఏం లేదు, ఏం లేదు. ఇప్పుడు ఈ ఆన్సర్ కొత్తగా తయారు చేయాలి. అదే ఆన్సర్. ఇది జరిగింది నిజం, ఇక్కడ ఉన్న అందరూ చెప్పగలుగుతారు. ఇప్పుడు చూడండి, కొత్తగా వచ్చాను, పాత రికార్డు ఏం లేవు, అంతా మాయమైపోయింది చెప్తున్నాను. సో మళ్ళీ ఫ్రెష్గా ఏ ప్యాటర్న్లో చేయాలి, ఎట్లా చేయాలి అంతా వర్కౌట్ చేశాను. నంబర్ 1. సో చేసి చెప్పింది చాలా ఇంపార్టెంట్. సో ఇది పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మేము ఇదే ఫాలో చేస్తున్నాం. నెక్స్ట్ పాయింట్, ఇంకా ఒకరు చెప్పారు ఇప్పుడు వరకు పల్నాడులో బార్డర్ ఉంది, వై పల్నాడు ఉన్న ఎస్పెషల్గా పుల్లచెరువు మండలం, అదే అంటే డైరెక్ట్ మాచర్ల బార్డర్. సో ఇప్పుడు మనందరికీ తెలుసు పల్నాడులో ఏం జరిగింది, ఎస్పెషల్లీ మాచర్ల దుర్గి ఉంది.
ఆ అన్ని చిన్న చిన్న విలేజ్లు ఎక్కడ డిస్టర్బెన్స్ అయ్యే అది మన ప్రకాశం బార్డర్ నుంచి 10 kilometers, 15 kilometers, 20 kilometers అంతే నడిచి కూడా రావచ్చు అక్కడి నుంచి ఇక్కడ. అది సెకండ్ ఛాలెంజ్. థర్డ్ ఛాలెంజ్ ఏంటి? ఇప్పుడు సార్ నేను మహారాష్ట్ర నుంచి ఉన్నాను. సో నా ఓన్ డిస్ట్రిక్ట్ లో నా ఓన్ బ్యాచ్మేట్ ఎస్పీగా ఉన్నాను. సో ఆయన అడిగారు ఎట్లా ఎలక్షన్ జరిగింది, చాలా బాగా జరిగింది, ఏమి ప్రాబ్లం రాలేదు, నేను చాలా బలవంతంగా సమర్థవంతంగా చేశాను. సో నా డిస్ట్రిక్ట్ లో ఆయనకి జస్ట్ ఒకటే అడిగారు, ఎన్ని కాన్స్టిట్యున్సీస్? 6. ఎన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు? 0. ఎన్ని వల్నరబుల్ పోలింగ్ స్టేషన్లు? 0. మీ దగ్గర ఎంత ఫోర్స్ ఉంది? 4,000 district force. Okay సరే. ఇప్పుడు ప్రకాశం డిస్ట్రిక్ట్ లో రండి. మీ అందరికీ తెలుసు ఎన్ని క్రిటికల్ పోలింగ్ స్టేషన్లు? దాదాపు 450 ప్లస్. ఎన్ని వల్నరబుల్ పోలింగ్ స్టేషన్లు? 23. మొత్తం స్టేట్ లో 123 ఉంటే అందులో 23 ప్రకాశంలో. ఎన్ని పోలింగ్ స్టేషన్స్ అన్ని దాదాపు 2200. అవునా కదా? ప్రకాశం పోలీసులో ఫోర్స్ ఎంత? 1800. అంత కలిగి. సో ఇది అంత ఛాలెంజ్ పోలీస్ ముందు, అది కూడా కొత్తగా వచ్చి ఇవన్నీ ఛాలెంజ్ తర్వాత ఇప్పుడు మీ అందరికీ తెలుసు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాకుండా మిగతా ఏమీ పెద్దదేం జరగకుండా ప్రతి పోలీస్ సిబ్బంది నుంచి ఆఫీసర్స్ సమన్వయంతో పనిచేశారు. ఎవరి సమన్వయంతో? పోలీస్ వాళ్ళు ఎప్పుడు కూడా గవర్నమెంట్ యంత్రాంగం అన్ని చోట్ల రెవెన్యూ కానీ, ఫైర్ కానీ, ఎడ్యుకేషన్ కానీ అన్ని చోట్ల వితౌట్ కోఆర్డినేషన్ వాళ్ళు పనిచేయలేరు. లా అండ్ ఆర్డర్ అన్ని పోతే పోలీస్ హ్యాండిల్ చేయలేరు.
మనము 2024 సాధారణ ఎన్నికలు విజయవంతంగా ముగించుకున్న సందర్భంలో కలెక్టర్ గారి సూచనలతోనే మన ఒక రివ్యూ మీటింగ్ లా కాకుండా ఒక ఆత్మీయ సమావేశం లాగా ఉండాలి అని చెప్పి కలెక్టర్ గారి సూచనలతోనే మనము ఇక్కడ కొంచెం దూరమైన ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో అందరూ ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ఇదొక అంటే చాలా మంది మాట్లాడదలుచుకున్నారు కాబట్టి సమయాభావం వల్ల ఒక్కొక్క
ఏంటంటే టైమ్లీ యాక్షన్తో పాటు చక్కటి ప్లానింగ్ లేకపోతే కొంత సెన్సిటివ్ సబ్జెక్ట్ ఇది. యాక్చువల్గా నాకు 29+ ఇయర్స్ అయిపోయింది ఎక్స్పీరియన్స్ సర్వీస్. అలాగే అన్ని ముఖ్యమైన ఎలక్షన్స్లో కూడా కొంచెం కోర్ టీంలో ఉండి ఒక ఆస్పెక్ట్ కాకుండా అంతా లీడ్ చేయడం. అలాగే ఏదైనా ముఖ్యమైన టాస్క్ ఈ ఎన్ని సంవత్సరాల్లో ఏదైనా ఒక టాస్క్ వస్తే దానికి కొంత కలెక్టర్ గారి కాన్ఫిడెన్స్తో ఆ అసైన్మెంట్ తీసుకోవడం, ఆయన కూడా కష్టపడి పనిచేయడం, దాని దగ్గర కొంత సపోర్ట్ తీసుకోవడం, ఇదంతా చేస్తుంటాము. అలాగే ఇప్పుడు కూడా యాక్చువల్గా.